ఎల్లో మీడియా అధిపతి వేమూరి రాధాకృష్ణ గారికి మొదలుకొని పారిశ్రామికవేత్తలందరికీ కూడా 2029 ఆంధ్రప్రదేశ్ అధికారం ఎవరిదో అర్థమవుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ నాయుడు గారు రాజకీయంగా ఎప్పటికీ తమదే అధికారం అనేసి చెప్పొచ్చు. వీళ్ళు అలాగే అంటారనేసి జనానికి తెలుసు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనదే అధికారం, కష్ట నష్టాలన్నీ కూడా తాత్కాలికమని చెప్పేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరి మాటలు కూడా చెప్తున్నాడు. అదేవిధంగా అధికార ప్రతిపక్ష నాయకుల తీరు ఎలా ఉంటుందో అందరికంటే ప్రజలకు బాగా తెలుసు. కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు కావస్తుంది రమారమిగా. ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉంది, 4.5 సంవత్సరం పైగానే ఉంది. అందులోనూ కూటమి ప్రభుత్వం అపరిమితమైనటువంటి అధికారాన్ని దక్కించుకుంది 164 సీట్లతో. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి నాయకుడు. భవిష్యత్తులో కోలుకోలేరని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు. కోలుకోలేరని ఓడిపోయిన తొలి రోజుల్లోనే అందరూ కూడా అనుకున్న మాట నిజం. చాలామంది అనుకున్నారు, ఈవెన్ ఎల్లో మీడియా అధిపతులు కూడా అనుకున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్నారు. కానీ 2029లో ఏపీ అధికారం ఎవరిదో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అధిపతి ఆర్కే గారు, ఆయనతో పాటు పారిశ్రామికవేత్తలు చెప్పడం ఇప్పుడు విశేషం. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అష్టదిగ్బంధం చేయకపోతే మళ్ళీ అతనిదే అధికారం అని చెప్పేసి రాధాకృష్ణ గారు చెప్తున్నారు. ఒకవైపు ఆయన అలా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కాలేరని ఉత్తుత్తి మాటలు చెప్పడం కాదు, బాండ్ పేపర్ మీద సంతకం చేయాలని చెప్పేసి మంత్రి నారా లోకేష్ స్వయంగా చెప్పడం కూడా ఇక్కడ జరిగింది. ఎవరో ఒక పారిశ్రామికవేత్త బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇవ్వమని చెప్పాడంట. జగన్మోహన్ రెడ్డి గారు 2029లో రారు అని చెప్పేసి బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇవ్వండి, అప్పుడే మేము ఇక్కడికి వచ్చి మీకు సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పేసి మాట్లాడాడంట. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పుంజుకుంటున్నాడు, అధికారానికి చేరువ అవుతున్నాడు. కేవలం 7 నెలల్లోనే వీళ్ళంతా కూడా గ్రహించారంటే అప్రమత్తం కావాల్సింది ఎవరు? అసలు ఏం జరుగుతుందో కూటమి ప్రభుత్వ పెద్దలకు కూడా దిక్కు తోస్తున్నట్లుగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఆయన నామస్మరణ తప్ప మరో నాయకుడు ఊసే లేకపోవడం ఇక్కడ విశేషం. ఎవరు మైక్ పట్టుకున్నా జగన్ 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 జగన్, గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం, ఇవి తప్ప ఇంకేమీ లేదు. అధికారం చేపట్టి 7 నెలలు అయిపోతుంది. ఇప్పటి వరకు ఆ సూపర్ 6 అనేసి ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమీ కానీ లేవు, ఏమీ లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఆయన నామస్మరణ తప్ప మరో నాయకుడు ఊసలేకపోవడం ఇక్కడ విశేషం. బాండ్ పేపర్ మీద సంతకం చేయించి ఇవ్వాలని చెప్పేసి పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంట నారా లోకేష్ నాయుడు గారిని. ఆయన ప్రభుత్వానికి ఇది సిగ్గుసేట్ అనే అభిప్రాయం కూడా నారా లోకేష్ నాయుడు గారికి అర్థం కాక ఆయన ప్రెస్ మీట్ ముందు కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాడు, అదేవిధంగా ఇక ఎప్పటికీ కూడా సీఎం కాలేరని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి హామీల మీద పారిశ్రామికవేత్తలకు నమ్మకం లేకపోతుంది, నమ్మకం లేదని చెప్పేసి తేలిపోతుంది. బహుశా భవిష్యత్తు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేని నమ్మకం కూటమిలోనే కనిపిస్తుండడం ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తుంది. కూటమిలో ఒక రకమైనటువంటి భయాన్ని ఎల్లో మీడియా అధిపతి రాతలో అలాగే పారిశ్రామికవేత్తలో వాళ్ళ యొక్క డిమాండ్ సృష్టిస్తున్నాయన్న చర్చ కూడా తెరలేస్తుంది. ఏబీఎన్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకుండా చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? ఒకవేళ ఆయన మళ్ళీ 2029 అధికారంలోకి వస్తే వీళ్ళ పరిస్థితి ఏమిటి? ఆయన రాకుండా అడ్డుకట్ట వేయడానికి వీళ్ళు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు? నారా లోకేష్ నాయుడు గారు సీఎం ఎప్పుడు అవుతాడు? నారా లోకేష్ నాయుడు గారు సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటాడా? మరి పవన్ కళ్యాణ్ గారిని ఈ మధ్యకాలంలో అంటే ఈ 2024 నుంచి 2029 మధ్యకాలంలో నారా లోకేష్ గారిని సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఊరుకుంటాడా? ఇవన్నీ కూడా రాధాకృష్ణ గారు పెద్ద కథనమే రాశాడు. అదేవిధంగా ఈ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారే, పెట్టుబడులు పెట్టకపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని చెప్పేసి కూడా భయపడుతున్నారంట. దానికి సంబంధించి కూడా ఆర్కే గారు పెద్ద ఒక ఎపిసోడే సృష్టించాడు, పెద్ద ఎపిసోడ్ సృష్టించాడు ఆయన. ఆ ఎపిసోడ్ చూస్తే ఇంకా మనకే పిచ్చలేసిపోతుంది. అంటే స్టిల్ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం భయం. ఒకసారి ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏం మాట్లాడారు మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఏపీకి రావడానికి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని లోకేష్ ఎందుకన్నారు? జగన్ మళ్లీ అధికారంలోకి రాడని లోకేష్ను బాండ్ పేపర్ రాసివ్వమని అడిగిందెవరు? జగన్ మళ్లీ అధికారంలోకొస్తాడని ఇండస్ట్రియలిస్టులు వణికిపోతున్నారా? జగన్ను రాజకీయంగా నిర్మూలించక తప్పని పరిస్థితి కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటోందా? జగన్ మళ్లీ అధికారంలోకి రాకుండా చంద్రబాబు, పవన్, లోకేష్ ఏం చెయ్యబోతున్నారు? కుప్పలు తెప్పలుగా కేసుల్లో ఇరుక్కున్న జగన్ను కూటమి పార్టీలు ఎందుకు ఫిక్స్ చేయలేకపోతున్నాయి? అయ్యా బాబోయ్ Jagan! The debate at 7 PM me ABNలో.
అయ్యా బాబోయ్ జగన్ అట్లే ఒక్కొక్కరికి కారిపోతున్నాయి. అటు ఎల్లో మీడియాకి, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా కారిపోతున్నాయి. ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపడితే మన పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అందరూ కూడా ఉచ్చబడుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్టిల్ ఇంకా 40% ఓట్ షేరింగ్ ఉంది. ఈ మూడు పార్టీలు కలిస్తే కానీ వీళ్ళకి 50% ఓట్ షేర్ రాలా. వీళ్ళు ఎవరు కూడా ఇండివిజువల్గా క్యాల్కులేట్ చేసుకుంటే కూడా 40% ఓట్ షేరింగ్ ఎవరికి లేదు. అటు జనసేన కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీకి ఎవరికి లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పుంజుకోవడానికి ఎంతో టైం పడదు. యాక్చువల్గా ఆయన 2-3 ఇయర్స్ సైలెంట్గా ఉందామనేసి అనుకున్నాడేమో. తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆయన గెలికి మరీ ప్రజల్లోకి రప్పిస్తున్నారు, రప్పించారు కూడా. ఆయన సైలెంట్గా ఉంటాడా? అసలే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక మొండివాడు, అది వాళ్ళకు కూడా తెలుసు. మొండోడితో వీళ్ళు ఫైట్ చేస్తే అవుతుందా? అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు నిన్న మాట్లాడిన మాటలకి ఈరోజు ఏబిఎన్ రాధాకృష్ణ ఒక పెద్ద కథనమే రాస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళంతా కూడా ఏ విధంగా అరికట్టగలరు? అదేవిధంగా పారిశ్రామికవేత్తలు ఎందుకు భయపడుతున్నారు? ఏ పారిశ్రామికవేత్తలు ఉంటే గింటే ఆ గల్లా జయదేవ్, లేకపోతే సుజనా చౌదరి, ఇటువంటి వాళ్ళు ఏమైనా సరే భయపడుతున్నారేమో. ఒక రాయపాడే సాంబశివరావు, ఎవరు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్స్గా ఉంటారో బిజినెస్ మ్యాన్స్, వాళ్ళు ఏమైనా భయపడుతున్నారేమో. అవుట్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరు కూడా భయపడరు, వీళ్ళకి వీళ్ళకే భయం ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకంతా కూడా ఉచ్చబడతా ఉంటుంది. అంతేగాని మిగతా వాళ్ళకి ఎవరు కూడా ఏం భయం లేదు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఊరుకోడు. తప్పు చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారినే 45 ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారినే జగన్మోహన్ రెడ్డి గారు 60 రోజులకు పైగా జైల్లో పెట్టించాడు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారినే జైల్లో పెట్టించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మిగతా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో పెద్ద పెద్ద అన్యాయం చేసి అక్రమంగా ఇండైరెక్ట్గా వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారు, వాళ్ళకంతా కూడా భయం అయితే ఉంటుంది. తప్పు చేసిన వాడు భయపడతాడు, దాంట్లో ఎటువంటి డౌట్లే. తప్పు చేసిన వాడు ఇరుక్కుంటాడు, తప్పు చేసిన వాడి మీద కఠిన చర్యలు కూడా ఉంటాయి. దాంట్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కానీ వెనక్కి తగ్గడు. కాబట్టి అయ్యో బాబోయ్ జగన్ అని చెప్పేసి ఈరోజు ఏబిఎన్లో కూడా పెద్ద కథనం కూడా చూపిస్తున్నారు. రేపు న్యూస్ పేపర్లో అయితే నా సామాన్యంగా ఇంత పెద్ద ఇంత పెద్ద పేపర్లో పెద్ద పెద్ద తాటిగా అక్షరాలతో రాస్తారు.